Hi friends, Tulasiraju Cookings and Vlogs. ఎలా ఉన్నారు మీరు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎర్లీ మార్నింగే ఎంటీ స్టమక్తో మునగాకు పౌడర్ అయితే తాగుతున్నాను. గోరువెచ్చని నీళ్ళు ఇదైతే ఒక హాఫ్ స్పూన్ వేసుకుని అయితే రోజు తాగుతున్నాను. అలా మనం కొన్ని రోజుల పాటు తాగితే దాని రిజల్ట్ అయితే కనబడుతుంది. ఒక రోజు రెండు రోజులు తాగితే కాదు, కొన్ని రోజులు ఒక 20 డేస్, ఒక 15 డేస్ అలా కంటిన్యూగా తాగితే దాని రిజల్ట్ అయితే తెలుస్తుంది. బాగా పనిచేస్తుందంట, ఇది చాలా మంచిదంట. దీంట్లో ఇంకా చాలా అంటే విటమిన్, మనకు కావాల్సిన విటమిన్స్, మినరల్స్ అన్నీ అందుతాయి అని చెప్తున్నారు. అందువల్ల నేనైతే తాగుతున్నాను అనమాట. అదైతే నాకు బాగుంది తాగాక. మనకి Contipation ప్రాబ్లం ఉంటుంది, అలాంటి వాళ్ళకు కూడా ఎర్లీ మార్నింగ్ మనం హాట్ వాటర్లో ఇది ఒక హాఫ్ స్పూన్ వేసుకుని తాగడం వల్ల డైలీ ఫ్రీగా ఉంటుంది, మనకి మోషన్ అయితే అవుతుంది, ఆ ప్రాబ్లం అయితే ఉండదు. అయితే ఇది కొంచెం తాగడం కష్టమే. కావాలనుకుంటే మనం హనీ, నిమ్మకాయ అవన్నీ వేసుకోవచ్చు. నేనైతే హనీ వేయట్లేదు, ఒక హాఫ్ చెక్క నిమ్మకాయ వేస్తున్నాను. తాగేసాను అయితే. తర్వాత అయితే రైస్ పెట్టానమాట. రైస్ పెట్టాను. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లోకి. పిల్లలకైతే మా పాపకైతే దోశలు వేస్తాను, కొద్దిగా దోశల పిండి ఉంది. మా వాడికైతే ఆమ్లెట్ వేస్తాను. లంచ్ బాక్స్లోకి గోంగూర పచ్చడి చేస్తాను ఈరోజు. వెజిటబుల్స్ అయితే ఏమీ లేవు. గోంగూర అయితే మన హస్బెండ్ ఎక్కువ తీసుకొచ్చేస్తే నేను అది దాన్ని క్లీన్ చేసి ఆవిరి పెట్టేసి ఒక బాక్స్లో పెట్టేసుకున్నాను. ఇంకా అదైతే ఉన్నది. దాంతో అయితే నేను ఇప్పుడు గోంగూర పచ్చడి అయితే చేస్తాను. గోంగూర పచ్చడి మీరు ఎలా చేస్తారు? నేనైతే ధనియాలు, మినపప్పు, శనగపప్పు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, నువ్వులు ఉంటే నువ్వులు వేస్తాను, నువ్వులు అయితే లేవు. ఇంక మామూలుగా అయితే ధనియాలు, జీలకర్ర వేసాను, ఒక 2 వెల్లుల్లి రెబ్బలు వేసాను. ఇందులో కావాల్సిన ఎండుమిరపకాయలు ఆ పేస్ట్కి ఎంతైతే సరిపడతాయో అన్ని ఎండుమిరపకాయలు, ఒక 8 ఎండుమిరపకాయలు అయితే వేస్తాను. ఎండుమిరపకాయలు అన్నీ వేసేసి అవి కొంచెం బాగా వేగాక తర్వాత కావాలనుకుంటే కొద్దిగా చింతపండు వేసుకోవచ్చు, లేదనుకుంటే వేసుకోకలేదు. ఉప్పు వేసేస్తాను, అంతే. చాలా సింపుల్గా అయిపోతుంది. పేస్ట్ రెడీగా ఉంది కాబట్టి ఈ పోపు వేపేసి మిక్సీ చేసేస్తే మనకి గోంగూర పచ్చడి అయితే త్వరగా అయిపోతుంది. చాలామంది పచ్చడి అయిపోయాక పచ్చి ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటారు, మాకు అలా ఇష్టం ఉండదు. సుబ్బయ్య గారి హోటల్లో గోంగూర పచ్చడి స్పెషల్ ఏంటంటే పచ్చడి చేసేసి పచ్చి ఉల్లిపాయలు కలుపుతారు. తెలంగాణలో కూడా అలాగే చాలామంది తింటారు, మాకు అలా ఇష్టం ఉండదు. సుబ్బయ్య గారు హోటల్లో స్పెషల్ గోంగూర పచ్చడి ఏంటంటే ఉల్లిపాయలు కలుపుతారు, పచ్చి ఉల్లిపాయలు. ఇదైతే పోపులు అయితే ఏగిపోయినాయి. ఇంకా ఇవైతే తీసేసుకుంటున్నాను, చల్లారుతూ ఉంటాయి. లోపల అయితే అన్నం అయితే అయిపోతుంది పక్క నుంచి.
పాలు పెడతాను పొయ్యి మీద. పాలు పెట్టేసి కొంచెం కాఫీ కలుపుకుని తాగి పాపకైతే బూస్ట్ కలిపేస్తాను. తర్వాత అయితే దోశలు వేయాలి. ఇంకా ఇది కూడా ఈ పేస్ట్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసాను కదా, ఇది కూడా కొంచెం వేడి చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అదైతే కొంతసేపు వేడి చేస్తుంది అనమాట గోంగూర పచ్చడి. ఇంకా మనకి సబ్స్క్రైబర్స్ పెరిగారు. ఏమవుతుందో తెలియదు కానీ ఒక్కొక్కసారి తగ్గుతున్నారు, ఒక్కొక్కసారి పెరుగుతున్నారు. స్టాండర్డ్గా నిలబడాలి సబ్స్క్రైబర్స్ అయితే. వీడియోస్ కూడా నేను సరిగా ఏం పెట్టట్లేదు, కాన్ఫిడెంట్గా ఏదో అలా పెట్టేస్తున్నానంటే పెట్టేస్తున్నానని అలా పెట్టకూడదు వీడియోస్. మనం ఒక వీడియో చేసామంటే దానివల్ల కొంచెం జనాలకు ఉపయోగం ఉండేలాంటి వీడియోస్ చేయాలి, ఒక క్రియేటివిటీగా. అలాంటి వీడియోస్ చేయడానికి అయితే నేను ట్రై చేస్తాను. నాకైతే మా ఇంట్లో ఎవరి సపోర్టు లేదు. అంటే సపోర్ట్ అంటే హెల్ప్, నేను ఇలా తీయాలి అలా తీయాలి, ఈ యాంగిల్స్లో తీయాలి ఆ యాంగిల్స్లో తీయాలి అనుకుంటాను. కానీ ఫొటోస్ వీడియోస్ తీసే వాళ్ళు ఎవరు ఉండట్లేదు. ఇది ట్రైపోడ్ పెట్టి నేను ఓన్గా తీసుకుని పెట్టిన వీడియోస్ ఇవన్నీ. ఏ షార్ట్లు తీసినా ఏం తీసినా ఇంకా నేనే తీసుకుంటున్నాను. మనకి ఇంట్లో సపోర్ట్ ఉందనుకో మనకి ఇంకా కొత్త కొత్తగా తీయాలి, కొత్త కొత్తగా చేయాలని ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. నాకు ఇంట్లో అయితే సపోర్ట్ లేదు, అంటే వాళ్ళకి టైం ఉండదు సపోర్ట్ చేయడానికి. అందువల్ల ఇంకా మొత్తం అంతా అన్నీ నేనే చూసుకోవడం, అన్నీ నేనే చేసుకోవడం వల్ల ఫర్దర్గా ఇంకా ఏం తీయాలి ఏం చేయాలని అన్న ఆలోచన అయితే నాకు రావట్లేదు. నేను ఒక ప్లాన్ చేసుకుంటాను. కొన్ని ఇవి ఇలాంటివి తీయాలి, ఇలా చేయాలని కొన్ని అన్నీ అనుకుని ఒక దాని మీద రాసి పెట్టుకోవాలి, అవన్నీ చేయాలని అనుకుంటున్నాను. అది ఎంతవరకు జరుగుతుందో తెలీదు. మనం ఒకటి మేనిఫెస్టేషన్ అంటారు కదా, మనం ఒకటి అనుకున్నామనుకో దాని గురించి మనం ఎక్కువ ఆలోచించామనుకో అది జరుగుతుందంట. అలాగే నేను ఒక దాని గురించి మేనిఫెస్ట్ చేస్తున్నాను. ఏంటంటే యూట్యూబ్లో బాగా సక్సెస్ అవ్వాలి, మంచి మంచి వీడియోస్ పెట్టాలి, జనాలకు ఉపయోగపడేలాంటి వీడియోస్ పెట్టాలని నా ఆలోచన. ఏమో నా ఆలోచన అయితే అలా ఉంది, కానీ అలా చేయగలనో లేదో అది నా మేనిఫెస్టేషన్ మీద ఆధారపడి ఉంటుంది. మనం ఏదన్నా సరే మనం ప్రతి ఆలోచన ఒక పాజిటివ్గా ఆలోచించుకోవాలి. నేను చేయలేను చేయలేను అంటే మనం అది చేయలేము. నేను అది చెయ్యగలను, ముందుకు వెళ్ళగలను, ఏదన్నా చేయగలను, ఏదన్నా సాధించగలను అని అనుకుంటే అది మనం చేయగలం. అదే మేనిఫెస్టేషన్ అంటే.
ఏమో అలా అనుకుంటున్నాను. అరే యూట్యూబ్లో అయితే సక్సెస్ అవ్వాలి మంచిగా అని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా బయటికి వెళ్ళి చేసి పరుగులు పెట్టి అంత అయితే ఓపిక అయితే లేదు. ఇంట్లో పనులు చేసి ఇంట్లో పిల్లలకి అన్నీ చూసుకోవడానికే నాకు టైం సరిపోవట్లేదు. అలా కాకుండా మనం ఏదో విధంగా ఇంకా ఇంట్లో వండి పెట్టుకోవడం, ఇంట్లో చూసుకోవడం, అదే కాకుండా మనకంటూ ఒక గుర్తింపు ఉండాలంటే మనమంటూ ఒకటి ఏదో ఒకటి చేయాలి. అదే నా యూట్యూబ్ అని నేను అనుకుంటున్నాను. నాకు ఒక మంచి గుర్తింపు తీసుకురావాలి, మంచిగా ఒక పేరు తెచ్చుకోవాలి, మంచిగా సక్సెస్ అవ్వాలి, మంచిగా దీనివల్ల నేను మనీ ఎర్న్ చేయాలి అని అనుకుంటున్నాను. అది ఎంతవరకు పాసిబుల్ అవుతుందో తెలీదు. నేనైతే పాజిటివ్గానే ఉన్నాను. దీని విషయంలో పాజిటివ్గానే ఆలోచిస్తున్నాను. ఏం జరుగుతుందో అయితే నాకైతే తెలీదు. రైస్ అయితే అయిపోయింది, పాలు కూడా కాగిపోయి నేను కాఫీ కలిపేసుకున్నాను. పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. లంచ్ బాక్స్ పెట్టేసి ఇంకా గోంగూర పచ్చడి అయితే రెడీగా ఉంది కదా, ఇంకా గోంగూర పచ్చడి అయితే పెట్టేస్తాను. అది కొద్దిగా పిండి ఉన్నదన్నాను కదా, ఆ పిండి అయితే పాపకు దోశలు వేసేస్తాను. దోశలు వేసేసి ఇంకా బాబుకి అయితే ఆమ్లెట్ అయితే వేస్తాను. లంచ్ బాక్స్ అయితే అది. రోజు చాలా మోటివేషన్ వీడియోస్ చాలా చూస్తున్నాను, కానీ అది చూసినని చెప్పి ఇది చేయాలి అది చేయాలని అనిపిస్తుంది. మళ్ళీ అది అయిపోయాక మామూలు మన వర్క్లో, వంట పనిలో, ఏ పనిలో, పిల్లలు హడావుడిలో పడిపోయాక మళ్ళీ అది మర్చిపోతున్నాను. మళ్ళీ ఆ మోటివేషన్ వీడియోలో పెడితే అది చూస్తే ఇది చేయాలి అది చేయాలి ఇలా చేయాలి ఇలా సక్సెస్ అవ్వాలి అలా సక్సెస్ అవ్వాలని అనుకుంటాను. మళ్ళీ నా వర్క్లో పడిపోగానే మళ్ళీ మామూలు అయిపోతాను. అది అందరూ అంతేనా నేనేనా అన్నది నాకు తెలియట్లేదు. నేనైతే మాత్రం యూట్యూబ్ వల్ల నేను డబ్బులు సంపాదించినా సంపాదించకపోయినా I don't know. నేనైతే సక్సెస్ అయితే యూట్యూబ్లో చూడాలని అనుకుంటున్నాను. సక్సెస్ అంటే మనకి సబ్స్క్రైబర్స్ పెరగడం, మనకే అంటూ మనకి కామెంట్ పెట్టండి కామెంట్ పెట్టండి మీరు ఏం చెప్తే అది చేస్తానన్న దానికి ఒక్కరు కూడా రెస్పాండ్ అవ్వట్లేదు కదా. నేను కామెంట్ పెట్టండి అన్నదానికి వాళ్ళు కామెంట్ పెట్టి మాకు అవి కావాలి ఇవి కావాలని అడిగి నన్ను ఒకళ్ళు గుర్తించారనుకో, ఒకరు ఇద్దరు గుర్తించారనుకో, అది నాకు సక్సెస్ అనేది నేను నమ్ముచున్నాను అనమాట. ఏ సక్సెస్ ఎలా వస్తుంది అన్నది మనకు తెలీదు. కానీ యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అన్నది ఒక లక్ అని అంటున్నారు చాలామంది. లక్ అనే కన్నా మనం కష్టపడి డైలీ వీడియోస్ పెట్టామనుకో, డైలీ 1 or 2 videos పెట్టామనుకో, లక్ కాదు, మనకు మనమే సక్సెస్ అవుతాం. మన కష్టం ఎక్కడికి పోదు. మనం కష్టపడి వీడియోస్ తీసి అవన్నీ చేసామనుకో, ఇంకా ఎఫెక్షన్స్, ఎడిటింగ్లో కూడా కొంచెం మార్పులు చేర్పులు, కొంచెం జనాలు అప్డేట్ అవుతున్నారు కాబట్టి మనం రొటీన్గా ఏదో ఎడిటింగ్ చేసేసాం అన్నట్టు కాకుండా ఎడిటింగ్లో కూడా కొన్ని కొన్ని అప్డేట్స్ మనం తెలుసుకుని అవన్నీ చేస్తే మనం సక్సెస్ అవుతాం అని నేను అనుకుంటున్నాను. నేను అనుకోవడమే కాదు, నేను కూడా ప్రయత్నిస్తున్నాను, చేస్తాను నేను కూడా. అది ఎంతవరకు చేస్తాను అన్నది నాకైతే తెలీదు. నాకు ఎవరి సపోర్ట్ లేకపోయినా నేను చేస్తానని నాకు ఒక నమ్మకం అయితే ఉంది. ఇంకా మా పాపకైతే 2 దోశలు వచ్చినాయి అన్నమాట. 2 దోశలు వేసేసి ఇంకా దానికైతే బూస్ట్ కలిపి ఇచ్చేస్తున్నాను. ఇంకా అదే లంచ్ బాక్స్ పెట్టేశాను, ఇంకైతే వెళ్ళిపోతుంది అది. ఇంకా దానికి ఇచ్చేసి మా వాడికైతే కొద్దిగా శనగపిండిలో 2 కోడిగుడ్లు అయితే ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను. వాడికి గోంగూర పచ్చడి ఇష్టం ఉండదు, ఇంకెలాగోలాగా తినేస్తాడు కదా. అందులోనే కొంచెం కోడిగుడ్లో జీలకర్ర, కొద్దిగా సాల్ట్, కొద్దిగా ఉప్పు వేసేసి కలిపేసి వాడికైతే 2 ఆమ్లెట్లు అయితే వేసేసాను. అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేస్తే నేను అలాంటి వీడియోస్ పెడతాను. అలాగే నేను చేస్తున్న ప్రతిదీ కూడా ఏ డిష్ వాషర్ రివ్యూ కావాలంటే చెప్పండి, డిష్ వాషర్ గురించి చెప్తాను. అలాగే అందులో గిన్నెలు పెట్టడం, అందులో సాల్ట్ అయిపోతే అవన్నీ నేను ఆల్మోస్ట్ వీడియోలో అయితే పెట్టాను, అవన్నీ చూడండి. ఏమన్నా డౌట్స్ ఉంటే అడగండి. నేనైతే మొన్న అంతా కిచెన్ డీప్ క్లీన్ చేసుకున్నాను. ఒకసారి హోమ్ టూర్ చేద్దామని అనుకుంటున్నాను. మా పిల్లలు మా హస్బెండ్ అయితే వద్దు, పర్మిషన్ ఇవ్వలేదు, ఎందుకు వద్దు, ఏదో నువ్వు కిచెన్ అంటే నువ్వు.